తీరం దాటే సమయంలో పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో రెమాల్ తుపాన్ బీభత్సం సృష్టించింది. గంటకు 135 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. తుపాను ధాటికి బంగ్లాదేశ్లో 7గురు, పశ్చిమ బెంగాల్లో ఇద్దరు మృతి చెందారు. రెమాల్ తుపాన్ పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీపం, బంగ్లాదేశ్లోని కేపుపారా మధ్య తీరం దాటిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. తుపాను తీరం దాటే సమయంలో గంటకు 135 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని వెల్లడించింది. తుపాను ధాటికి కోల్కతా నగరంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. పెనుగాళ్ల ధాటికి వందలాది చెట్లు నేల కొరిగాయి. ఫలితంగా వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. Southern Avenue, Lake Place, DL Khan Road, Jadavpur, Gol Park, Jagat Mukherjee Park, College Street Park, Kolkata సమీపంలోని సాల్ట్ లేక్ ప్రాంతాల్లో చెట్లు నేల కొరిగాయి. కోల్కతా నగరంలో 68 వృక్షాలు, సాల్ట్ లేక్, రాజర్హాట్ ప్రాంతాల్లో 75 చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. Southern Avenue, Lake View Road, Pratap Aditya Road, Central Avenue, Alipore ప్రాంతాల్లో నీళ్లు నిలిచిపోయాయి. మానిక్టాలా ప్రాంతంలో ముగ్గురికి గాయాలయ్యాయి. దక్షిణ 24 పరగణా జిల్లాలోని గోసాబాలో ఇంటి పైకప్పు కూలడంతో ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఉత్తర, దక్షిణ 24 పరగణా జిల్లాలతో పాటు మిడ్నాపూర్లోని అనేక ప్రాంతాల్లో గాలుల ధాటికి ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. తీర ప్రాంతాల్లో ఉన్న 1,10,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు. తూర్పు రైల్వేలోని సీల్దా దక్షిణ విభాగంలో ఇవాళ ఉదయం 3 గంటల పాటు రైళ్ల రాకపోకలను నిలిపివేయగా 9 గంటల తర్వాత రైల్వే సేవలను పునరుద్ధరించినట్లు ఓ అధికారి తెలిపారు. కోల్కతా విమానాశ్రయంలో 21 గంటల పాటు విమానాల రాకపోకలను నిషేధించగా ఆ తర్వాత పునరుద్ధరించినట్లు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారి తెలిపారు. పట్టాలపై నీరు నిలిచిపోవడంతో గిరీష్ పార్క్, మహానాయక్, ఉత్తమ్ కుమార్ స్టేషన్ల మధ్య మెట్రో సేవలు నిలిపివేసినట్లు మరో అధికారి తెలిపారు. మిగతా స్టేషన్ల మధ్య మెట్రో సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని చెప్పారు. పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకురావడానికి సిబ్బందిని యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దించినట్లు కోల్కతా మేయర్ ఫిర్హద్ హకీం తెలిపారు. వాహన రాకపోకలు సజావుగా సాగేందుకు రోడ్లపై నేల కొరిగిన చెట్లను తొలగిస్తున్నామని చెప్పారు. అటు నేల కొరిగిన చెట్లను తొలగించామని సాల్ట్ లేక్ మేయర్ కృష్ణా చక్రవర్తి తెలిపారు. రెమాల్ తీవ్ర తుపాను తీరం దాటాక తుపానుగా బలహీనపడిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. కోల్కతాలో ఆదివారం నుంచి సోమవారం ఉదయం 5:30 గంటల వరకు 146 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని పేర్కొంది. రెమాల్ తుపాన్ క్రమంగా ఈశాన్య రాష్ట్రాల వైపు పయనిస్తోందని ఐఎండీ తెలిపింది. అసోంలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో 11 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ అసోంతో పాటు మేఘాలయలో 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది.
అటు బంగ్లాదేశ్‌లో రెమాల్ తుపాను ధాటికి వేర్వేరు ప్రాంతాల్లో ఏడుగురు మృతి చెందారు. నష్ట తీవ్రతను తగ్గించే ఉద్దేశంతో బంగ్లాదేశ్ రూరల్ పవర్ అథారిటీ విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో తీర ప్రాంతంలోని 15 లక్షల మంది ఇబ్బందులు పడుతున్నారు. 8 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు.